చిన్న మెసేజ్, ఒక సామాన్యుడి కష్టం అనేది ఎవలకు తెలియదు, తెలియరాదు. వాళ్ళు పడే కష్టాలు, వాళ్ళు చేసే కష్టం, వాళ్ళ ఇంట్లను వదులుకొని దూరం దూరం ప్రయాణించుకుంటా అక్కడికి వచ్చి కష్టం చేసేది ఫలితం అనేది ఉండదు. లేదు. పట్టింపు ఒకవేళ ఉంటే ఫస్ట్ మాట్లాడేది నేను ఎవరికి తప్పు ఉద్దేశంతో మాట్లాడతాను, కానీ బ్యాంక్ మీరు అర్థం చేసుకుంటే మీరు అర్థం చేసుకుంటే అది మీకే మంచిది. స్పెషలీ ఓటర్ ఐడీస్ ఓటర్లకు, సామాన్య ప్రజలకు నేను తెలియజేయన తెలి తెలియపరచినది ఏమన్నది అంటే, ఎప్పటిదాకా ఇలా నమ్ముకుంటా ఉంటారు. మేలు జరిగేదైతే అది ఎప్పుడూ జరుగుతుండే, డెవలప్మెంట్ అనేది ఎప్పుడో అయిపోతుంది. కానీ కానీ మిస్టేక్, ఏదైనా లాంగ్వేజ్లో మిస్టేక్ అయితే తెలుగులో క్షమించండి. నేను చెప్పేది ప్రతి ఒక్కరి నమ్మండి. కానీ అలాగే ప్రభుత్వాలు వస్తున్నాయి, పోతున్నాయి. జనాన్ని జనం అనేది అర్థం అర్థం చేసుకోండి. దీని గురించి అర్థం చేసుకున్న వాళ్ళకి మేలైతుంది. ఎందుకంటే ఏ రాజకీయ నేత కానీ నాయకుడు కానీ మీ వార్డు మెంబర్ కానీ కౌన్సిలర్ కానీ మీకు పట్టించుకునే వీలైతే ప్రజలు కలిసి పట్టించుకునే.
ఏరియా నుంచి పోయి పనిచేసే హైదరాబాద్ హైదరాబాద్లో ఉన్న ఫ్యాక్టరీస్, కంపెనీస్ చాలా వరకు ఇక్కడ కూడా స్థాపించవచ్చు. అది ఎవరి చేతులు ఉన్నదో అది మీకు మీకు మంచిగా తెలుసు ప్రజలకు. కానీ వీలు కాదు. మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే పేద ప్రజలకు ఈ రాజకీయ నేతలు కానీ ఎవరైనా కానీ రాజకీయ ప్రస్తుతానికి రాజకీయ మా అంటే ఒక టెన్ క్రోర్స్, ఫిఫ్టీన్ క్రోర్స్ ఒక జిల్లాల ఒక్కొక్క అపార్ట్మెంట్ కట్టి వాళ్ళకు అప్పచెప్తే ఎలక్షన్ చూసుకొని జనానికి ఏది చెప్పినా కొద్దిగా ఆలోచించండి. మీరు ఒక్కొక్క జిల్లాల ఒక మంచి పెద్ద అపార్ట్మెంట్ కట్టి ఒక పేదోళ్ళకి ఇచ్చిన వాళ్ళ సాయ విధంగా సహకరిస్తే ఆ పేదోళ్ళు అనేది రోడ్ల మీద చేసుకోవచ్చు. చాలా చాలా వాళ్ళకు సాయం. మళ్ళీ మిడిల్ క్లాస్ ఫ్యామిలీలలో కష్టాలు చాలా ఉన్నాయి ఒక్కొక్క జిల్లాలో. సంథింగ్ మిడిల్ క్లాస్ వాళ్ళకు కూడా మీ మా ప్రభుత్వం తరఫున ఏంటంటే సాయం, వాళ్ళకు కూడా చిన్న చిన్న స్కీములని, లోన్స్ అని వాళ్ళ చే చేయూతగా చేతగా సబ్సిడీ టైప్గా వాళ్ళకు కూడా సాయం అందిస్తే వాళ్ళు కూడా బాగుపడతారు. ప్లస్ రైతులు రైతులకు రెండు ఎకరాలు ఉన్నవానికి అదే రైతు బంధు వంద ఎకరాలు ఉన్న.
భూములను వాళ్ళకు కూడా సహాయపడితే చాలా మంచిది ప్రభుత్వం. మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే హమాలులకు కానీ స్టేట్ లెఫ్ట్. మళ్ళీ ఇంకో విషయం ఏమిటంటే జనం ప్రభుత్వం అనేది హమాలులకు, ట్రక్స్ డ్రైవర్లకు చేయూతనిస్తే ఇంకా చాలా చాలా ట్రాన్స్పోర్టేషన్ ఫస్ట్ చాలా ముఖ్యమైన కీలకమైన అంశం. ఎందుకంటే వాళ్ళు ట్రక్ డ్రైవర్స్ లేకపోతే ఈ భారతదేశం సగానికి సగం పడిపోతుంది. అది మీకు కూడా తెలుసు, ప్రభుత్వానికి ప్రతి ఒక్కరికి తెలుసు. అందుకే ఫస్ట్ ఆఫ్ ఆల్ ట్రాన్స్పోర్టేషన్స్, హమాలీస్ వీళ్ళ గురించి ఆలోచన ప్రభుత్వానికి చాలా ముఖ్యమైనది. ఆలోచించండి. ప్రజలకు కూడా నా ముఖ్య గమనిక, ఏదైనా ఎప్పుడైనా ఓట్లు వేస్తున్నారా జాగ్రత్తగా ఆలోచించి ఫస్ట్ పనుల గురించి మాట్లాడండి, పనులు చేపించుకోండి, దాని తర్వాత ఓట్ల మీద ఓట్ల మీద ఆలోచించండి. ఓకేనా? జై హింద్.